హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో ఏంటి స్పెషల్ అనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఇక 2024 పోతుంది ఫ్రెండ్స్, కొంచెం బాధగానే ఉంది. ఎందుకంటే యూట్యూబ్ ఫ్యామిలీలు అన్ని మంచి మంచి ఫ్రెండ్షిప్, మంచి మంచి బంధాలు కలిసినాయి, చాలా హ్యాపీగా అనిపించింది. దగ్గర ఉన్న వాళ్ళు అయితేనే సెలబ్రేటింగ్ చేసుకుంటున్నాం, దూరం ఉన్న వాళ్ళతో అయితే కుదరదు కదా. ఇంకా మేమేం తెచ్చుకున్నామంటే చూపి శ్యామల వదినమ్మ.
ఇది వచ్చేసి హలీం.
చూపిస్తే కదా తెలిసేది వాళ్ళకు.
దగ్గర.
ఏం కాదు, ఇదేందో కర్రీ అండి. ఏం కర్రీ స్మెల్ అయితే చంపుతుంది. సేమియాతో చేసినట్టున్నారండి కర్రీ. కర్రీ
స్టార్ట్. అది కుర్బానీ కా మీటా.
ఇది వచ్చేసి కొబ్బరి.
ఇది వచ్చి అయితే స్వీట్ అండి, చూడండి. ఇదైతే హలీం అంట, మనకు తెలియదు పెద్ద, మనం తినలేదు, ఇంకా నాకైతే తెలియదు, అందుకే అడిగాను నేను. ఇది స్వీట్ అంట. ఇది కూడా స్వీటేనండి. ఇది డబల్ కమీటా ఉన్నట్టుంది, అదే అనుకుంటున్నా బహుశా. ఇంకో ఇదైతే ఒక లెగ్ పీసు మసాలా కర్రీ, అంటే చికెన్ కర్రీయే, మసాలా చికెన్ కర్రీ.
ఇది వచ్చేసి బిర్యానీ అండి.
ఇగో ఇదైతే పెరుగు అండి. పెరుగు ఖచ్చితంగా తినాలి లాస్ట్ మూమెంట్లో. అన్ని డబ్బాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇగో ఇది చికెన్ ఫ్రై అండి, చూడండి గుమగుమలాడుతుంది, వాసన చంపుతుంది. ఇంకా ఇది ఏమంటారు అంటే ఇది కూడా చికెన్ ఫ్రైయే, కాకపోతే దీని పేరు వచ్చి ఇది ఏమంటారు దీన్ని,
నువ్వేం కాదు, ఆల్రెడీ పోయింది.
ఇదైతే చికెన్ ఫ్రై అండి. ఇది డీప్ ఫ్రై లాగా ఉంది అట్లనే. ఇగో ఇవైతే క్యారెట్, బీట్రూట్, ఆనియన్. ఇది వచ్చి పరాటా, తెలిసింది కదా మీకు పరాటా చూడండి. ఇదైతే బిర్యానీ. ఒక్కరికి సరిపోతుందండి ఫుడ్, కాకపోతే మేము ముగ్గురం తినగలుగుతాం, ఎందుకంటే గిన్ని ఐటమ్స్ మనం తినలేం కాబట్టి. నాకు ఇది ఒకటి ఇస్తే చాలండి, మీరే తినండి అందరు. బిర్యానీ అయితే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. బిర్యానీలో నెంబర్ 1 అంటే నేనే ముందుగా తినేది. ఇది కూడా గ్రేవీయేనండి. ఈ ప్యాకేజ్ అయితే గింతే. ఇది కేక్ అండి, అప్పటిది దాంతో పని. ఇవన్నీ కూడా అంతేనండి. ఇంకా మేము ముగ్గురం కాబట్టి ఇంకా ఫుల్గా లాగించడమే కాబట్టి ఇవన్నీ తీసుకొచ్చిర్రు.
సేమ్ ప్యాకేజ్.
ఇవన్నీ అవే కొన్ని ఓపెన్ చేసిన, ఇంకనైతే మీతే ఓపెన్ చేయలే. కాకపోతే ప్యాకింగ్ అయితే భలే చేసిరని, ఇట్లా సైడ్ పడ్డ కూడా పోవట్లేదు. మామూలుగానే ఉన్నది, పర్వాలేదు. ఇది కూడా అదే హలీం అనేది. ఇవన్నీ అవే దుకాణం అంతా ముందర పెట్టినాం.
ఫోటో తీస్తాను.
ఇవన్నీ తీస్తా పట్ల.